నమస్కారం. Bhakthi Margam ఛానల్కు స్వాగతం. జూన్ 7వ తేదీ శుక్రవారము. శ్రీ క్రోధినామ సంవత్సరం, జ్యేష్ఠ మాసం, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూక్ష్మ చంద్రోదయం. ప్రపంచ ఆహార భద్రతా దినోత్సవం. సూర్యోదయం ఉదయం 5 గంటల 30 నిమిషాలు. సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 33 నిమిషాలు. తిథి శుక్లపాడ్యమి సాయంత్రం 4 గంటల 42 నిమిషాల వరకు, తదుపరి విదియ. నక్షత్రం మృగశిర నక్షత్రం రాత్రి 8 గంటల 24 నిమిషాల వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. యోగం శూల రాత్రి 9 గంటల 2 నిమిషాల వరకు, తదుపరి గండ. కరణం భవ సాయంత్రం 4 గంటల 42 నిమిషాల వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం 8 గంటల 24 నిమిషాల నుండి 9 గంటల 12 నిమిషాల వరకు. పునః పగలు 12 గంటల 24 నిమిషాల నుండి 1 గంట 12 నిమిషాల వరకు. వర్జము తెల్లవారితే 4 గంటల 56 నిమిషాల నుండి 6 గంటల 34 నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం 11 గంటల 28 నిమిషాల నుండి 1 గంట 22 నిమిషాల వరకు. జూన్ 7వ తేదీ శుక్రవారము. ఈ రోజు మంచి ముహూర్తాలేమీ లేవు. నమస్కారం.